Mansur Al Hallaj ఒక ఫేమస్ సూఫీ సెయింట్. అతని జీవితంలో ఒక ఇన్సిడెంట్ ఉంది. సో అదేంటంటే, అకార్డింగ్ టు ఇస్లాం నువ్వు గ్రేట్ డివోటీ అవ్వచ్చు, but you can never claim that you have seen God or you can become God. అంటే మన భారతదేశంలో మన సాంప్రదాయంలో గాడ్ మ్యాన్స్ ఉన్నారు, సెల్ఫ్ స్టైల్డ్ గురుస్ ఉన్నారు, దేవుడి దర్శనమైందని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. బట్ కొన్ని మతాల్లో that is not allowed. So Mansur Al Hallaj ఒక మాట అన్నాడు అనమాట, I saw my Lord with the eye of the heart. అప్పుడు ఇతను అడిగాడు, who art thou, మరి మీరెవరు అని అడిగితే అప్పుడు దేవుడు రిప్లై ఇచ్చాడంట, అనల్ హక్, I am God. So ఇదే మన ఇండియన్ కాంటెక్స్ట్లో అహం బ్రహ్మాస్మి అని చెప్తారు, అంటే ఈక్వాలెంట్ మీనింగ్ అంతే. అయితే ఇతను ఈ మాట అన్నందుకు మన్సూర్ని రాళ్లతో కొట్టి చంపేశారు. That's what, అంతకంటే ఏం చేయలేదు తను. అయితే వాళ్ళ గురువు ప్రాబబ్లీ బాయజిద్ అనుకుంటా వచ్చి అంటాడు, ఆ విషయం నాకు తెలుసు, నువ్వు ఏదన్నా ఒకటి రియలైజ్ అయినప్పుడు ఆ రియలైజ్ అయింది చెప్తే వినే సామర్థ్యం ఉన్న వాళ్ళు నీ చుట్టూ లేనప్పుడు నువ్వు అసలు ఎందుకు చెప్తున్నావు అంటాడు. అంటే అప్పుడు మన్సూర్ అన్నాడంట, నేనెక్కడ చెప్తున్నా, చెప్పాల్సింది ఏదో లోపటి నుంచి అదే చెప్తుంది, మధ్యలో నేనెవరిని అన్నట్టు. సో మన్సూర్కి ఒక శిష్యుడు ఉన్నాడు. అతను రాళ్లతో కొడుతున్నప్పుడు మన్సూర్ వాజ్ హ్యాపీ, చేతులు నరికేశారట. అయితే బాయజీద్ దూరం నుంచి చూస్తున్నాడు. ఆ టైంలో మన్సూర్కి ఎవరన్నా సపోర్ట్ చేసే వాళ్ళు వచ్చిన చుట్టుపక్కల ఉన్న సపోర్టర్స్ టోలరేట్ చేసే విధంగా లేరు. ఆ టైంలో హఠాత్తుగా మన్సూర్ కన్నీళ్ళు పెట్టుకున్నాడంట. అప్పుడు బాయజీద్ అడిగాడంట, చేతులు నరికేసినా నువ్వు నవ్వుతున్నావు, అందరు రాళ్ళు వేసి కొట్టినా నవ్వుతున్నావు, బట్ ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అంటే మన్సూర్ అన్నాడంట, చిన్న వింత చూశాను నేను, ఎదురుగున్న వాళ్ళందరూ రాళ్ళు ఇచ్చుకుని కొడుతున్నారు, అక్కడ ఎవరన్నా ఖాళీగా ఉంటే వాడి మీద డౌట్ పడుతున్నారు, వాడు నా మనిషి ఏమో అనుకుని, కానీ ఎదురుగున్న గుంపులో నా మనిషి ఒకడున్నాడు, అందరూ తన దిక్కు చూస్తే అందరితో పాటు రాళ్ళు విసిరినట్టే విసిరి అతను మాత్రం ఫ్లవర్స్ విసురుతున్నాడు, అది నాకు చాలా పెద్ద గాయాన్ని కలుగజేసింది అని చెప్పాడంట. ఇది ఎందుకు చెప్పానంటే, చాలామంది ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక సపోర్ట్ తీసుకోవాలని చూస్తారు, దానివల్ల నీ మాటకు ఒక విలువ ఉంటుందని. అందుకే మాబ్కు ఒక శక్తి ఉంటుంది, గుంపుకు ఒక శక్తి ఉంటుంది. అట్లా కాకుండా when you realize your life, consequences ఏమన్నా కావచ్చు, you stand alone. యాక్చువల్గా ప్రపంచంలో కాన్సిక్వెన్సెస్ అంటూ ఏమీ లేవు, ఇదంతా మన మిత్ అంతే. పనికిరాని ఐడియాలజికల్ డిఫరెన్సెస్ లేకపోతే ఏవో ఆలోచనల్లో వ్యత్యాసాల వల్ల ఆర్గ్యుమెంట్స్ వస్తాయి అంతే. కోల్పోయేది లేదు, పొందేది లేదు, అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ. కానీ మనిషికి ఒక స్వతహాగా నేను చెప్పిందే కరెక్ట్ అన్న భావన ఉన్నప్పుడు, అందరికీ అలాంటి భావన ఉన్నప్పుడు కాన్సెన్సెస్ కుదరదు. అండ్ అదొక తృప్తి కూడా ఇస్తుంది. అంటే నేను ఒక్కడిని రైట్ అన్నది ఒక గొప్ప కిక్ ఇస్తుంది. బట్ ఎగ్జిస్టెన్షియల్ లా ఏంది? హార్మనీ, సామరస్యం. సో ఎక్కడ ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఎంత మాట్లాడాలి, గుంపులో ఎట్లుండాలి, ఎక్కడ ఎవరు ఎలా ఉన్నప్పటికీ నీ ప్రవర్తన ఎట్లా ఉంది, అసలు చూసేవాళ్ళు లేకపోతే నీ యొక్క మాట ఎట్లుంది, నీ చుట్టుపక్కల నిన్ను అప్రిషియేట్ చేసేవాళ్ళు లేకపోతే మన యొక్క ధోరణి ఎట్లా ఉంది, ఎవ్రీథింగ్ మ్యాటర్స్. బట్ ఇది పూర్తి ఇండివిజువల్ రెల్మ్లో జరుగుతుంది. One day for sure we all going to die. అందులో ఏం తేడా లేదు, అందులో ఇంత కూడా మార్పు లేదు, కొంచెం అటో ఇటో. కానీ అంతలోపు సంఘర్షణ అనేది జన్మించడానికి నువ్వు కారణమవుతున్నావా, ఆర్ట్ జన్మించడానికి కారణమవుతున్నావా, నీ ఉద్దేశాల్లో పరిపక్వత ఎంత, లేదా మన మనిషి డిస్కస్ చేసుకునే వాటిలో వాల్యుబుల్ థింగ్స్ ఏమిటి, అసలు వాల్యుబుల్ థింగ్స్ ఏమిటి, ఎవరు ఎట్లా నిర్ణయిస్తారు, దానికి అగేనెస్ట్గా ఉన్న వాళ్ళని ఇన్సల్ట్ చేసేవాడి యొక్క మానసిక ప్రవృత్తి ఏమిటి. సో అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, దేశంలో ఎట్లా అయితే ఒక రూల్ ఆఫ్ లా ఉందో, ఒక కేయాస్ ఉందో, ప్రతి ఇంట్లోనూ అట్లాగే ప్రతి మనసులోనూ ఇది నడుస్తుంటుంది. వీటన్నిటికి బియాండ్గా విట్నెస్ ఉంటుంది. ఎవరైతే ఒక అంతులేని ప్రశాంతతను అనుభవించాలని నిర్ణయం చేసుకుంటారో వాళ్ళకి ఆధ్యాత్మికత.
విట్నెస్ అక్కడ ఉపయోగపడుతుంది. దాని బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కావు. అయిన వాడికేమో చెప్పడం కుదరదు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో, కాని వాడికేమో నమ్మించలేం దీనివల్ల ఏం బెనిఫిట్స్ ఉన్నాయని. It's a mystery of mysteries అనమాట. సో నిన్న రాత్రి ఫ్రెడరిక్ నీషే ఊరికే చదువుతున్నప్పుడు ఒక కోట్ కనిపించింది. అదంతా ఆ ఒక కోట్ చూసి నాకు ఇదంతా చెప్పాలనిపించింది పొద్దున్నే. అదేమిటంటే, in individuals insanity is rare, but in groups, parties, nations and epoch it is the rule అన్నాడు. అంటే నీకు ఒక సపోర్ట్ సిస్టమ్ ఉంది అని తెలుసుకోగానే నీకు ఒక రకమైన ధైర్యం వస్తుంది. ఇన్ రియాలిటీ నీకు ఎవరు సపోర్ట్ లేరు. నీకు అట్లా అనిపించడం వేరు, ఉండడం వేరు. రెండోది, ఎవరికైతే నిజంగా సపోర్ట్ ఉందో వాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటాడు. ఎందుకంటే వాళ్ళందరూ యొక్క జీవితాలు నీ చేతుల్లో ఉన్నాయని తెలిసినప్పుడు నువ్వు పిచ్చి వేషాలు ఎట్లా వేస్తావు? Schindler's List, you cannot do that. ఒక ఇమాజినరీ సపోర్ట్ మనిషి ఊహించుకున్నప్పుడు అది చాలా కిక్కిస్తుంది. బట్ ఫైనల్ రిపర్కాషన్స్ మళ్ళీ ఇండివిజువల్కే ఉంటే తప్ప గుంపుకి ఎప్పుడు ఉండవు. ఇప్పుడు అంతెందుకు, ఢిల్లీ దంగా జరిగింది, అందరు రాళ్ళు వేశారు, వాళ్ళతో పాటు ఇంకొకడు వేశాడు. బట్ సీసీ కెమెరాలో క్యాప్చర్ అయిన తర్వాత అందరినీ తీసుకెళ్ళి పట్టుకొని కొట్టరు, ఒక్కొక్కరిని తీసుకెళ్ళి కొడతారనమాట. అక్కడ నీకు రియలైజేషన్ వస్తుంది. నువ్వు ఏదన్నా అనుకున్నప్పుడు నీ మనసులో ఉన్న గుంపు కానీ నువ్వు చుట్టూ ఉన్న గుంపు కానీ వేరు. అక్కడ ఒక ఫ్రెండ్జీనెస్ ఉంటుంది, ఒక రకమైన కిక్ ఉంటుంది. బట్ రియాలిటీ ఏంటంటే you're always alone, you're absolutely alone all the time. ఇది మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటే మనం నుంచి బయటకు వచ్చే సిద్ధాంతం కానీ, మనం చేసే పని కానీ, ఒక పుస్తకం కానీ, ఒక పాట కానీ, లేకపోతే ఒక ధ్యానం కానీ, చేసే వంట కానీ చాలా సమగ్రత ఉంటుంది. ఇవన్నీ అబ్జర్వేషన్సే. మళ్ళీ ఇవి హార్డ్ ఫ్యాక్ట్స్, నేను చెప్పిందే కరెక్ట్ అనను, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే. ఏది ఫ్యాక్ట్ ఏది ట్రుత్ అనేది ఏం తెలియజేస్తుంటే నీ లైఫ్లో ఉన్న అలజడిని బట్టి తెలియజేస్తుంది. నువ్వు నిజంగా విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే అలజడులే ఉండవు, ఉన్నా ఎక్కువసేపు ఉండవు. అది ఉన్నా వేరే వాళ్ళతో వస్తుంది కానీ నీ వల్ల నీకు ఏ ప్రాబ్లం ఉండదు. నువ్వు ప్రూవ్ చేసే పాయింట్ ఏది ఉండదు, నీ పని ఏది నీకు ఉంటుంది. And life goes on. So Mansur al Hallaj Anal Haq అని చెప్పినప్పుడు అదే అతనికి ఫ్యాక్ట్, బట్ దాన్ని సమాజం అంగీకరించలేదు, చంపేశారు అంతే. అట్లా ఎగ్జాంపుల్, లాస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తే, ఒక రేర్ సీడ్ తెచ్చావు అనుకో, దానికి ఒక తరహా భూమి ఉన్న చోటనే నాటాలి అని తెలిసినప్పుడు దాన్ని ఏ భూమిలో పడితే ఆ భూమిలో నాటకూడదు. అట్లాంటి భూమి కోసం వెతకాలి.
చేగువేరా, ఫ్రెడరిక్ క్యామిలో, లేకపోతే క్యూబాకి స్వాతంత్రం తీసుకొచ్చిన ఫిడెల్ క్యాస్ట్రో, ఇట్లాంటి వాళ్ళ లైఫ్ చూసినప్పుడు నాకు నిజంగా అనిపించింది how cautious they are, how sincere they are. సమర్థవంతులే ప్రశాంతంగా పనిచేస్తారు, నిజంగా పనిచేస్తారు, ఉత్త మాటలు ఉండవు. మాట్లాడడము, పని చేయడం రెండు వేరే వేరే. ఆ రెండింటిని చూస్తున్నాం లైఫ్లో. ఎక్కడున్నారనేది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలంతే. సో ఫ్రెడరిక్ నీషేతో పాటు జీన్ పాల్ సాత్రే రాసిన బీయింగ్ అండ్ నథింగ్ అని కావచ్చు, లేకపోతే crime and punishment, extraordinary books చదవాలి ఎవరైనా. అంటే ఒక ఇన్సైట్స్ కలుగుతుంది. సో హఠాత్తుగా మన జీవితం మారిపోతుంది అన్నాను, బట్ డెఫినెట్గా మన యొక్క లోపల ఒక ఇన్సైట్ అనేది పుడుతుంది. That brings damn radical change in our lifes absolutely. రిసారా సోయిసా.